ఫ్రెండ్స్, ఇవాళ ములక్కాయ టమాటా కర్రీ ఎలా చేయాలో చూద్దాం. అందుకు కావాల్సిన పదార్థాలు: ఒక ఏడు ఎనిమిది టమాటాలు తీసుకొని సన్నగా తరిమి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మూకుడు తీసుకొని గ్యాస్ వెలిగించుకొని బాగా హీట్ అయ్యాక కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, ఉల్లిగడ్డలు వేసుకొని, ఉల్లిగడ్డలు వేసుకున్నాక వెంటనే ములక్కాయలు కూడా వేసుకోవాలి. ఉల్లిగడ్డలు ఎక్కువ ఏమి వేగనవసరం లేదు, ఎందుకంటే మనము ములక్కాయలు వేగేలోపు ఉల్లిగడ్డలు కూడా కొంచెం బ్రౌన్ కలర్లోకి మాడినట్టు అవి వస్తాయి కాబట్టి. ఇప్పుడు అవి కూడా బాగా వేగాక అల్లం పసుపు వేసుకొని టమాటాలు వేసుకొని అవి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మగ్గనివ్వాలి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మగ్గాక స్పూన్నర కారము, స్పూన్ ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. అది ఒక వన్ మినిట్ వన్ మినిట్ అయ్యాక కొన్ని వాటర్ పోసుకొని అది కూడా ఒక ఫిఫ్టీన్ టు టెన్ మినిట్స్ వరకు బాగా మగ్గనివ్వాలి. అలా మగ్గితే టేస్ట్ ఉంటుంది. ములక్కాడ కర్రీ రైస్లోకి అయితే బాగుంటుంది, చపాతీలో అంత ఏం ఉండదు. అది మగ్గాక కొంచెం వాటర్ అన్నీ దగ్గరికి వచ్చాక మసాలా వేసుకోవాలి. మసాలా తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. అంతే, కర్రీ కర్రీ రెడీ అయిపోయినట్టే. బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఖతం ములక్కాడ టమాటా కర్రీ. సింపుల్గా అయిపోతుంది ములక్కాయ టమాటా కర్రీ, ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో అయిపోయింది. Okay friends, bye. Like, share, subscribe.